వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
ఎంత కష్టపడ్డారు ఈ పాట పాడడానికి?
కష్టం అంటే పాట చాలా ఈజీగానే ఉండింది నాకు, ట్యూన్ అదంతా కూడా. ఆ రోజు పంపించినప్పుడు ఒక 2-3 టైమ్స్ ముందే విన్నాను నేను. బయట ఉండగా సార్ పంపించారు, ఒక 2-3 టైమ్స్ విన్నాను, ఈజీగానే గ్రాస్ప్ చేసేసుకున్నాను. కానీ ఎక్స్ప్రెషన్ తేవడానికే చాలా టైం పట్టింది.
ఓకే.
అంటే వాళ్ళకి కావాల్సినట్టుగా పాడడానికి నెక్స్ట్ డే మార్నింగ్ దాకా యాక్చువల్లీ 1 డే టైం పట్టింది.
ఓకే.
పాడింది వెంటనే పాడి పంపించేశాను. బట్ వాళ్ళకి నాకు కొంచెం రాగా కావాలి, బాగా పాటలు రాని వాళ్ళు ఎలా పాడతారో అలాగా, గమకాలు ఏం లేకుండా ప్లెయిన్గా సాంగ్ చాలా ఒక ఎక్స్ప్రెషన్ ఉండాలి, కానీ అక్కడ మీరు అది సాఫ్ట్ చేస్తున్నట్టు కూడా కనపడకూడదు అని చెప్పి చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ప్రశాంత్ నీల్ గారు కూడా విని అలా చెప్పారు, కొన్ని ఇన్పుట్స్ ఇచ్చారని చెప్పి రవి బస్రూర్ గారు చెప్పారు.
ఓకే.
సో అవన్నీ విని పాడడానికి మళ్ళీ నెక్స్ట్ డే వరకు ఒక 2-3 టైమ్స్ పాడాను సాంగ్ని, మళ్ళీ పాడి పంపించాను అనమాట. సో అప్పుడు ఓకే చేశారు.
ఓకే. రవి బస్రూర్ గారితో ఎన్ని సాంగ్స్ పాడారు మీరు కలిసి?
ఒక 5 to 6 songs పాడినట్టు.
5. ఎందుకట్లా?
తెలీదు సార్. ఫస్ట్ టైం పరిచయం చేసినప్పుడు భరత్ అన్న అని ఒక ప్రోగ్రామర్ ఉన్నారు, ఆయన నన్ను పరిచయం చేశారు సార్కి. మదగజ అనే ఒక మూవీకి తెలుగు డబ్బింగ్ అవుతుంది అదే టైంలో, సేమ్ సైమల్టేనియస్గా తమిళ, కన్నడ అండ్ తెలుగు, తమిళ్ 3 లాంగ్వేజెస్లోనూ రిలీజ్ అవుతుంది సాంగ్. సో అప్పుడు తెలుగులో పాడించడానికి తను పాడుతుందని చెప్తే ఆయన ఇమీడియట్గా నాకు కాంటాక్ట్ చేసి ఇలా పంపిస్తానండి పాడతారా అంటే పాడి పంపించాను. అలా అది నా ఫస్ట్ సాంగ్ ఆయనతో. ఇమీడియట్గా కేజీఎఫ్ 2కి అనుకోకుండా ఇమీడియట్గా కేజీఎఫ్ 2 అదే టైంలో జరుగుతోంది కంపోజిషన్ అంతా.
ఓకే.
సో జరుగుతున్నప్పుడు తన్నే పిలుద్దామని పిలిచారు. పిలిచి నేను మా హస్బెండ్తో పాటు, తను కూడా పాడాడు తుఫాన్లో, తను one of the male singers అనమాట. సో మేమందరం కలిసే బస్రూర్కి వెళ్ళాం, అక్కడ పాడాను సెకండ్ సాంగ్. ఆ తర్వాత మళ్ళీ ఆయనకి నెక్స్ట్ సాంగ్ వచ్చేసి కిసికా భాయ్ కిసికి జాన్, సల్మాన్ ఖాన్ గారిది.
ఓ హిందీ. ఓకే.
అది సల్మాన్ ఖాన్ గారిదని నాకు తెలియదు. బతుకమ్మ పాట చేస్తున్నారు, దానికి మీరు పాడాలి, కొంచెం లిరిక్స్ కూడా మీరు ఏదైనా రాసి పంపిస్తే బెటర్ అని చెప్పారు.
ఓకే.
అంటే నేను ఇక్కడి నుంచి నాకు ఫెస్టివల్ గురించి నాకు అంతగా తెలీదు కాబట్టి నేను ఒకసారి దాని గురించి సెర్చ్ చేసి అందులో వాడే పువ్వులు అవన్నీ కావాలి అని చెప్పారనమాట. సో వాటన్నిటి పేర్లు రాసుకుని ఒక పల్లవి మాత్రం నేను ఫ్రేస్ చేసుకొని వాళ్ళకి పాడి పంపించాను.
ఓకే.
వాళ్ళు పంపిన ట్యూన్లో అది ఓకే అయింది, లిరిక్ కూడా ఓకే అయింది అనుకోకుండా. నేను ఊరికే తత్కారం కోసం పాడి పంపించినది అది. సో వాళ్ళు ఓకే చేసుకున్నారు. దానిలో లిరిసిస్ట్ పేరు కూడా ఇద్దరు లిరిసిస్ట్, ఇంకొక మెయిన్ లిరిసిస్ట్ వేరే ఉన్నారు. సో నా పేరు కూడా ఇంక్లూడ్ చేసి ఆ పాటకి పేరు పెట్టారనమాట.
ఓకే. ఓహో!
అది అయ్యాక మళ్ళీ కబ్జా ఉపేంద్ర గారిది ఒక మూవీ వచ్చింది, శ్రేయా గారు అండ్ ఉపేంద్ర గారి మూవీ.
ఓకే. ఓకే.
దాంట్లో ఒక చాలా వెరైటీగా నేను ఎప్పుడూ మెలడీస్ ఎక్కువ పాడతాను, ఆయన నాతో మాస్ సాంగ్ పాడించారు, కంప్లీట్ ఐటమ్ సాంగ్ పాడించారు.
ఓకే.
పాడించి ఆ మూవీలో పెట్టారనమాట తెలుగు. సో అదయింది. దాని తర్వాత ఇంకా Salaar.
ఇది ఫిఫ్త్ మూవీ ఆయనతో.
ఇది Salaar. ఓకే. అండ్ ఇంకొకటి, మీరు పాడిన ప్రతి సాంగ్ ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో అసలు ఎట్లా ట్రెండ్ అయితున్నాయంటే అదొకటి 'టమ్ టమ్' సాంగ్ ఒకటి, 'రాధేశ్యామ్' ఒకటి, 'salaar' ఒకటి.
<laughs> అవును,
ఆ! ఇవన్నీ చూసినప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కడైనా సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్‌లో చూసినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే పాడిన దానికి రిజల్ట్ అలా అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఆ పాటల్ని అనేది చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఆ 'టమ్ టమ్' సాంగ్ అయితే అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకి రీల్స్ చేస్తూనే ఉన్నారు.
అవును అవును, దానికి తమన్ గారికి స్పెషల్ thanks. అసలు ఆయన ఆ పాటను తెలుగులో నేను అండ్ సాహితీ చాగంటి, తను మా సిస్టర్ అనమాట, ఇద్దరం కలిసి పాడాము ఆ పాట.
ఓకే. ఓకే. అండ్ ఇప్పుడు లవ్ సాంగ్స్ అంటే నార్మల్‌గా పాడేయొచ్చు మనం ఏదో ఒకటి థింక్ చేసుకొని. బట్ ఎమోషనల్ సాంగ్స్ కొన్ని పాడడం కష్టం అనిపిస్తది.
అవును
ఇప్పుడు మీరు పాడిన ఈ ఫ్రెండ్ సాంగ్ కూడా, 'Sooreede Song' కూడా కొంచెం ఎమోషనల్ సాంగే.
అవును,
లైక్ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి. సో, అసలు ఆ ఎమోషనల్ ఎట్లొచ్చింది మీకు? ఏంటి? అంటే కాన్సెప్ట్ ఏమైనా చెప్తారా మీకు ఇట్లా?
అంటే ఇంకా నాకు కాన్సెప్ట్ ఏం చెప్పలేదు అసలు, ఫ్రెండ్షిప్ సాంగ్ అని కూడా చెప్పలేదు. నేను లిరిక్ చూసిన తర్వాత ఓకే స్నేహం అని మధ్యలో వచ్చింది, అప్పుడు అర్థమైంది ఓకే ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య పాట ఇది, దీన్ని ఇలా పాడితే బాగుంటుందేమో అని కొంచెం నేను నా అంతటా అజంప్షన్ చేసుకొని నేను అజ్యూమ్ చేసుకుని పాడింది ఫస్ట్ వర్షన్ పాడాను. పాడిన తర్వాత కాదు ఫ్రెండ్షిప్ సాంగే బట్ దానికి చాలా ఎమోషన్ ఉంటుంది, ఎటువంటి ఎక్స్ప్రెషన్ ఎక్కువ ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా రాగా పాడాలి అని వాళ్ళు చెప్పిన తర్వాత ఆ ఇన్పుట్స్ తీసుకున్నాక ఇంకొంచెం ఫీల్తో పాడగలిగాను. సో ఫస్ట్ నుంచి నాకు అంత ఎక్స్ప్రెసివ్గా పాడలేదు. ఫస్ట్ పాడినప్పుడు చాలా సాఫ్ట్గా ఏదో లవ్ సాంగ్ పాడినట్టుగానే పాడాను. పాడిన తర్వాత మళ్ళీ వాళ్ళు చెప్పారు లేదు ఇది కావాలి మాకు ఎక్స్ప్రెషన్ ఇది అని చాలా క్లియర్గా చెప్పారు. అప్పుడు మళ్ళీ 2-3 సార్లు పాడిన తర్వాత ఫైనల్గా ఈ అవుట్పుట్ వచ్చింది.
కష్టం అనిపించిందా? లేకుంటే సాంగ్ కోసం కష్టపడాలి అనిపించిందా?
లేదు, సెకండ్ థర్డ్ టైంకి పాట అనేది బై హార్ట్ వచ్చేసింది. సో రావడంతో ఏంటంటే ఎప్పుడు కూడా సాంగ్కి ఎప్పుడు జస్టిఫికేషన్ చేయగలుగుతామంటే ఆ ట్యూన్ మనకి మొత్తం మైండ్లోకి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా ఎక్స్ప్రెషన్ వచ్చేస్తుంది. లేదా ముక్కును పట్టి అప్పటికప్పుడు అలా విని ఇలా పాడి ప్రతి లైన్ లైన్ వింటూ పాడితే అంత ఎక్స్ప్రెసివ్గా పాడలేం. అది మనంతట మనలోకి మన లోపలికి వెళ్ళిపోతే అప్పుడు ఎక్స్ప్రెషన్ చాలా బాగా వస్తుందని నాకు ఎక్స్పీరియన్స్ అది. సో అందుకని ఆ 3 టైమ్స్ పాడడం ప్లస్ అయింది.
ఓకే.
3 టైమ్స్ కంప్లీట్గా పాడి 4th time okay అవ్వడానికి మెయిన్ రీజన్ అన్నిసార్లు పాడేటప్పటికి నాకు ట్యూన్ బాగా ఎక్కేసింది. ఎక్కేటప్పటికి ఇంకా నేను క్యూ కూడా వినలేదు, క్యూ వినకుండా నాదే వినుకుంటూ నేను పాడేశాను అనమాట. సో అది కొంచెం బాగా ప్లస్ అయింది.
ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే, ఒకడు గర్జన ఒకడు ఉప్పెన వెరసి ప్రళయాలే, సైగ ఒకడు సైన్యమొకడు కలిసి కదిలితే కదనమే, ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే, నూరేళ్ళు నిలవాలే.